Hi guys, welcome back to our channel vinny's world. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ డ్రింక్ వచ్చేసి sapota milkshake. ఈ సమ్మర్ అంతా కూల్గా ఉండాలంటే ఈ డ్రింక్స్ని ట్రై చేయండి. బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఈ డ్రింక్స్ అన్నవి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ నేనైతే ఫైవ్ సపోటాస్ అన్నవి తీసుకున్నా. ఇప్పుడు మనం సపోటాస్ని హాఫ్కి కట్ చేసుకోవాలి. మన sapota ఫ్రూట్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ వచ్చేసి దీంట్లో విటమిన్స్ ఉంటాయి, like A, C and E. దీంట్లో ఉన్న హై విటమిన్ సి వల్ల మనకి ఇమ్యూనిటీ అన్నది పెరుగుతుంది. ఇప్పుడు మనం సపోటాస్లోంచి సీడ్ అన్నది సపరేట్ చేసేసాం. ఇప్పుడు పల్ప్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా స్పూన్ యూస్ చేసుకుని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు పల్ప్ అన్నది. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి మనం తీసి పెట్టుకున్న పల్ప్ని యాడ్ చేసుకోవాలి. ఒక ట్వంటీ ఎంఎల్ వరకు మిల్క్ అన్నది యాడ్ చేసుకోవాలి. మన sapota milkshake అన్నది మంచి ఫ్లేవర్ లేదా మంచి టేస్ట్ రావడం కోసం జీడిపప్పు, బాదం, మీకు నచ్చితే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. షుగర్ యూస్ చేయడం వల్ల మరింత స్వీట్నెస్ వస్తుంది. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ పాటు పల్సేస్తే చాలు, మన healthy and tasty sapota milkshake అన్నది రెడీ. ఇంట్లోనే హెల్తీగా ఒకసారి మీరు కూడా ఈ మిల్క్ షేక్ని అన్నది ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక స్ట్రీట్ స్టైల్లో లాగా బూస్ట్తో గార్నిష్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విన్నీస్ వరల్డ్ని ఫాలో అవ్వండి.